Welcome to S eight news. Nagar Kurnool జిల్లాకు హైడ్రాను విస్తరింపజేయాలని బహుజన ముక్తి పార్టీ ఆధ్వర్యంలో ఆర్డీఓకి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా బహుజన ముక్తి పార్టీ పార్లమెంట్ ఇన్ఛార్జ్ గడ్డం విజయ్ ఆర్డీఓతో మాట్లాడుతూ నాగర్ కర్నూలు జిల్లా కేంద్రంలో ఉన్న కేసరి సముద్రాన్ని నాగనూరు చెరువులలో వ్యక్తులు కొందరు అక్రమ కట్టడాలు, వెంచర్లు, ఫామ్ హౌస్లు కడుతూ కబ్జా చేస్తూ చెరువులను విస్తీర్ణాన్ని తగ్గిస్తున్నారన్నారు. అదేవిధంగా తాడూరులోని చింతకుంట, కొత్త చెరువు జిల్లాలోని వివిధ గ్రామాల్లో ఉన్న చెరువుల అక్రమానికి గురవుతూ నీటి నిల్వ సామర్థ్యం తగ్గి భూగర్భ జలాలు అడుగంటిపోయి భవిష్యత్తు మానవాళికి సమస్త జీవాలకు నీళ్లు దొరకని పరిస్థితి ఏర్పడబోతోందని ఆవేదన వ్యక్తం చేశారు. నిబంధనల ప్రకారం ఎఫ్టీఎల్ బఫర్ జోన్లలో ఎలాంటి కట్టడాలు నిర్మాణాలు కట్టకూడదని ఉన్న ఇలాంటి అక్రమాలు జరుగుతూ ఉంటే ఇరిగేషన్ డిపార్ట్మెంట్ కానీ రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ పాలకులు కానీ చూస్తూ ఉన్నారు. కావున హైదరాబాద్లో మాదిరిగా జిల్లాకు హైడ్రాను విస్తరింపజేయాలని డిమాండ్ చేశారు. కార్యక్రమంలో బీఎంపీ అసెంబ్లీ ఇన్ఛార్జ్ నరికే నరేందర్, బీఎంఎం జిల్లా కన్వీనర్ కల్మూరి శేఖర్, ఓంప్రకాష్ తదితరులు పాల్గొన్నారు.
నాగర్ కర్నూలు ప్రజలందరికీ కూడా వందనాలు, జై భీములు. ముఖ్యంగా ఈరోజు మేము నాగర్ కర్నూలు ఆర్డీఓ గారికి ఇప్పుడే మేము వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఏంటంటే ఈ నాగర్ కర్నూలు జిల్లాలో ఉన్నటువంటి చెరువులు, కుంటలు, ప్రభుత్వ భూములు, దేవాదాయ భూములు వీటన్నిటిని కొందరు బడా నాయకులు, పెద్ద మనుషులు అనుకున్నటువంటి కొంతమంది వ్యక్తులు, అదేవిధంగా ఆ చెట్టు ఆ కుంటల పక్కన చెరువు పక్కన ఉన్నటువంటి వ్యక్తులు అక్కడ ఉన్నటువంటి చెరువులో నీళ్లు లేకుండా అక్కడ కట్టలు వేసుకొని, చెరువుల్లో కట్టలు వేసుకొని చెరువులు కుంటల యొక్క విస్తీర్ణాన్ని తగ్గిస్తున్నారు అనేటువంటి ఉద్దేశంతో ఈ హైదరాబాద్లో రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఏ విధంగా హైడ్రా పేరుతోని ఈ మొత్తం చెరువులు కుంటలు ఏవైతే ఎవరైతే ఆక్రమించుకుంటో వాటన్నిటిని ఏ విధంగా తొలగిస్తుందో, అదేవిధంగా ఈ నాగర్ కర్నూలు జిల్లాలో కూడా వీటన్నిటిని ఎవరైతే ఆక్రమణకు గురి చేశారో వాటిని తొలగించాలనేటువంటి ఉద్దేశంతో మేము ఇక వెంటనే హైడ్రాను తీసుకురావాలి. ముఖ్యంగా ఎందుకంటే ముఖ్యంగా చెరువులు కుంటల ప్రాంతంలో ఎఫ్టీఎల్ కానీ బఫర్ జోన్లో ఈ బఫర్ ఎఫ్టీఎల్ బఫర్ జోన్లో వీళ్ళు నిర్మాణాలు చేస్తున్నారు. కాబట్టి ఎఫ్టీఎల్ అంటే ఒకటేసారి ఫుల్ ట్యాంక్ లెవెల్ అంటే అందులో ఎలాంటివి నిర్మాణాలు చేయవద్దు. ఉదాహరణ చెప్తే ఈ నాగర్ కర్నూలు ఈ నాగర్ కర్నూలు కేసరి సముద్రం ఓన్లీ ఆరు వందల ఎకరాలు మాత్రమే సిక్కిం భూమి ఉంది. మిగతా మిగతా ఉన్నటువంటి పద్నాలుగు వందల ఎకరాలు అంటే మొత్తం వచ్చేసి పంతొమ్మిది పంతొమ్మిది వందల చిల్ల ఎకరాల చిల్లర ఈ యొక్క విస్తీర్ణం ఉంది. కానీ మిగతాదంతా కూడా పట్ట భూములే. కానీ అందులో అంతా బఫర్ జోన్ కిందకు వస్తుంది, ఎఫ్టీఎల్ కిందకు వస్తుంది. దాంట్లో ఎలాంటి కట్టడాలు చేయడానికి వీల్లేదు. దీన్ని తెలుసుకోకుండా కొందరు వ్యక్తులు మాకు పట్టా భూమి మేము ఇష్టం వచ్చినట్లు చేసుకుంటామంటే ఇక్కడ కుదరదు. అన్ని గైడ్లైన్స్ అన్నిటికీ అన్నిటి ఉన్నాయి. సుప్రీంకోర్టు నుండి గైడ్లైన్స్, పర్యావరణాన్ని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యతగా మేము బహుజన్ ముక్తి పార్టీ ముందుకు వస్తుంది. అదేవిధంగా చెరువులు కుంటలే కాకుండా గుట్టలు, గుట్టలు కావచ్చు, అదేవిధంగా ల్యాండ్, శాండు ల్యాండ్ ఇవన్నీ జరుగుతున్నాయి. వీటన్నిటిని పర్యవేక్షణ చేసుకోవాల్సిందిగా వెంటనే హైడ్రాను నాగర్ కర్నూల్ ప్రాంతానికి రావాలని డిమాండ్ చేస్తున్నాం. Thank you, thank you.